అంబాపురం అనే గ్రామంలో సాంబుడు అనక యువకుడు ఇంట్లో కూరగాయలు పండించి వాటిని పట్టణంలో అమ్మి కాలం గడుపుతూ వస్తున్నాడు. ఒకరోజు కూరగాయలు అమ్ముతూ వచ్చేసరికి సాయంత్రం అయ్యింది. అంతేకాదు, వాన కూడా ప్రారంభమయ్యింది. దారిలో ఒక పెద్ద చింత తోపుంది. ఒక చింత చెట్టు కింద నిలబడి వాన తగ్గిన తర్వాత వెళ్దామనుకున్నాడు. ఈలోగా సాంబుడు దిక్కులు చూస్తూ ఉండగా ఒక చోట కనకనమంటూ మండుతున్న నెగడు కనబడింది. ఆరని నెగడేమిటా అనుకుంటూ దాన్ని సమీపించి చూడగా అక్కడ మూడు పిశాచాలు కూర్చునున్నాయి. భయంతో వణికిపోయాడు సాంబుడు. ఆ పిశాచాలు సాంబుణ్ణి పిలిచి, రావయ్యా, ఇలా వచ్చి కూర్చో, నిన్నేం మింగేయంలే, అంబాపురం గ్రామవాసివి కదా, రేపు మీ గ్రామంలో ఏం జరగనున్నవో కాస్త చెప్పు అని అడిగాయి పిశాచాలు. సాంబుడు కాస్త ధైర్యం తెచ్చుకొని, నేను కూరగాయలను అమ్మి పొట్ట పోషించుకునేవాడిని, నాకు జ్యోతిష్యం ఏం తెలుస్తుంది అన్నాడు. అలాగా, అయితే మేం చెప్తాం విను అంటూ ఒక పిశాచం ముందుకు వంగి నెగడలోని మంటను మింగి, మీ ఊరి పాఠశాలను అనుకుని ఒక పెద్ద వేప చెట్టు ఉంది కదా, అది రేపు ఉదయం వేళల్లో పాఠశాల మీద పడి కూలిపోతుంది అంది కళ్ళు మూసుకుని. రెండో పిశాచం నెగట్లోంచి దోశలతో నిప్పులు తీసుకుని తల మీద పోసుకుని, సాయంత్రం జరగబోయే దేవుడి ఊరేగింపులో ఆలయంలోని ఏనుగుకు పిచ్చెక్కుతుంది అంది. మూడో పిశాచం, రాత్రికి మీ ఊరి పెద్ద చెరువుకు గండి పడుతుంది అంది. అలా చెప్తూ మూడు మాయమైపోయాయి. మరుసటి రోజు సాంబుడు వీధిలో పాఠశాలకు పోయే పిల్లల్ని చూశాడు. అది చూడగానే పిశాచాల జోస్యం గుర్తుకు వచ్చి, ఎందుకైనా మంచిది, పాఠశాలకు సెలవు ఇవ్వండి అని ఉపాధ్యాయుడితో చెప్పాడు. ఆ ఉపాధ్యాయుడు కూడా వేరే సొంత పని ఉండడంతో పాఠశాలకు సెలవని చెప్పాడు. అలా అంటుండగానే వేప చెట్టు కూలిపోయింది. అలాగే సాయంత్రం ఆలస్యం ఏనుగు కూడా పిచ్చి పట్టబోతున్నదట. ఇక రెండో విషయం జరగబోతుందేమో అని ఆలయ ధర్మకర్తల ముందే ఏనుగును తీసుకుపోయి పెద్ద చెట్టు కట్టేశారు. అది సాయంత్రం ఘేంకరిస్తూ గొలుసులు తెంచుకొని అడవిలోకి పారిపోయింది. మూడో పిశాచం చెప్పినట్టు చెరువుకు గండి పడగానే అంబాపురం వాసులందరూ రాళ్లతోనూ మట్టితోనూ ఆ గండిని పూర్తి చేశారు. చీకటి పడగానే సాంబుడు పిశాచాల దగ్గరికి వెళ్ళి జోస్యం ఫలించిన విషయాన్ని చెప్పాడు. అంతేకాదు, ఇంకా ఆ మరుసటి రోజు ఏమేమి జరగబోతున్నాయో తెలుసుకుందామని వచ్చాను అన్నాడు సాంబుడు. ఇక చూసుకోండి, మన సాంబుడికి డిమాండ్ పెరిగిపోయింది. జమీందారింట్లో దొంగ పడబోతున్నారని, గ్రామ పెద్ద కూతురు పెళ్లికి వండే సొరకాయ పులుసులో బలి పడబోతుందని చెప్పి మాయమయ్యాయి. ఈ విషయం సాంబుడు ద్వారా వారు తెలుసుకుని ప్రమాదం జరగకుండా జాగ్రత్త పడ్డారు. ఒకరోజు గ్రామ పెద్ద వచ్చి నా కొడుకు ఎప్పుడు పుడతాడో కనుక్కోమన్నా. అలాగే ఒక వ్యాపారి, నేను వాడల వ్యాపారం చేస్తున్నాను, ఎక్కువ కోట్లు ఆర్జిస్తానా లేదా అంటూ కనుక్కోమని, అలాగా అందరూ తల ఒకటి చెప్తూ కనుక్కోమని చెప్పి బోలెడు డబ్బు ఇచ్చారు సాంబుడికి. సాంబుడు ఆ ధనము తీసుకుని ఆ పిశాచాల దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు. నేను కూరగాయల బండి గుడ్డు చాకరీ మాని ఇలా హాయిగా డబ్బు సంపాదించదలిచాను, మీరేమంటారు అన్నాడు. వాడి మాటలు వినగానే పిశాచాల కోపం వచ్చి
ఇచ్చిన ధనాన్ని నెగటిలో తగులబెట్టి, మూర్ఖుడా, ఎప్పుడు ఇటు రాకు, ఒకవేళ నువ్వు వచ్చినా మేము కనిపించం అంటూ మాయమైపోయాయి.
పాపం సాంబుడికి ఏం చేయాలో తోచలేదు. జరిగిన దానికి విచారిస్తూ వారికి ఏం చెప్పాలో తెలియక దుఃఖం ముంచుకొచ్చింది మన సాంబుడికి. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక బాటసారి సాంబుణ్ణి విషయం అడిగి తెలుసుకున్నాడు. అది విన్న బాటసారి, నాయనా, ఆ పిశాచాలన్నట్టు నిజంగా నేను మూర్ఖుడివి. పిశాచాల డబ్బు ఏం చేసుకుంటాయి చెప్పు. కానీ అవి చేసిన చెడ్డ పనులకు ప్రాయశ్చిత్తం,
కొన్ని మంచి పనులు చేయాలనుకున్నాయి.
ముందుగానే వచ్చిన ముప్పును ముందుగానే పసిగట్టి అవి చెప్పాయి. కానీ నువ్వు వాటిని వ్యాపారంగా మార్చాలనుకున్నావు కాబట్టి ఆ కారణంగా అవి నీకు ఇక కనబడవంటూ మాయమైనాయి అని చెప్పాడు. ఆ మాటలతో సాంబుడికి బుద్ధి వచ్చి 4-5 నెలల పాటు మరింతగా కష్టించి పనిచేసి
గ్రామస్తులిచ్చిన సొమ్మును తీర్చవచ్చునని అభిప్రాయానికి వచ్చి ఇంటి దారి పట్టాడు సాంబుడు.
ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.